హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబల కపీంద్ర పింగళాక్షశ్చ లంకాద్వీప భయంకర ప్రభంజనసుత వీర సీతాశోక వినాశక అక్షహంత రామసఖ రామకార్యధురంధర మహౌషధగిరేర్హారి వానర ప్రాణదాయక వాగీశ తారకశ్చైవ మైనాకగిరిభంజన నిరంజనో జితక్రోధ కదలీవన సంవృత ఊర్ధ్వరేత మహాసత్వ సర్వమంత్ర ప్రవర్తక మహాలింగ ప్రతిష్టాత బాష్పకృజ్జపతాంబర శివధ్యానపరో నిత్యం శివపూజాపరాయణ. ఇవి మొత్తం ఇరవై ఏడు నామాలు. ఇరవై ఏడు నామాలు కలుపుకుంటే దీనికి సుందర హనుమన్ మంత్రం అని పేరు చెప్పారు. ఇక్కడ ముప్పై రెండున్నా కొన్ని ఐదు రహస్యనామములుగా చెప్పారు కనుక ఇరవై ఏడే ఇక్కడ ప్రస్తావన చేయడం జరుగుతున్నది. తస్మిన్ క్షణే సమాయాతో బ్రహ్మోవాచ హరీశ్వరం సప్తవింశతి నామాని లోకేతేవ పఠంతియే.